ఏపీలో కొత్త పెన్షన్లు అనేవి 2025 ఆగస్టు 1వ తేదీన అయితే పంపిణీ చేయనున్నారు. 2019 ఏప్రిల్ నెల నుంచి 2024 అక్టోబర్ నెల మధ్య భర్త పెన్షన్ పొందుతూ మరణిస్తే అలాంటి వారి యొక్క భార్యకి వితంతు పెన్షన్లు అంటే స్పౌస్ పెన్షన్లు ఏవైతే ఉన్నాయో ఆ పెన్షన్లు అనేవి 2025 ఆగస్టు 1వ తేదీన అయితే అందివ్వనున్నారు. అది కూడా చాలాసార్లు వాయిదా పడుతూ మొత్తానికి ఆగస్టు 1వ తేదీకి అయితే వచ్చింది. ఇప్పటికే ఎన్నోసార్లు ఆ నెలలో ఇస్తాం, ఈ నెలలో ఇస్తామంటూ పోస్ట్ పోన్ చేసుకుంటూ 2025 ఆగస్టు 1వ తేదీన మొత్తానికి ఈ స్పౌస్ పెన్షన్లు అయితే పంపిణీ చేయనున్నారు. రాష్ట్రం మొత్తం మీద ఈ స్పౌస్ పెన్షన్లు అనేవి కొత్తగా 1,09,000 పెన్షన్లు అయితే ఉన్నట్లుగా ప్రభుత్వం అయితే చెప్తుంది. అలాగే ఈ స్పౌస్ పెన్షన్ అనేది అంటే వితంతు పెన్షన్ అనేది రావాలి అంటే వారి భర్త చనిపోయినట్లుగా డెత్ సర్టిఫికేట్ ఏదైతే ఉందో ఆ డెత్ సర్టిఫికేట్ అనేది 2025 జూలై 30వ తేదీలోపు వెల్ఫేర్ అసిస్టెంట్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు అప్లోడ్ చేస్తే మాత్రమే వారికి పెన్షన్ అనేది ఆగస్ట్ నెలలో అయితే ఇవ్వడానికి అవకాశం అయితే ఉంటుందని అయితే ప్రభుత్వం అయితే చెప్తుంది. కాబట్టి 2025 జూలై 30వ తేదీలోపు డెత్ సర్టిఫికేట్ అయితే అప్లోడ్ చేయించుకుని అర్హత అయితే పొందండి. ఇక ఈ కొత్త పెన్షన్లు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి పేర్లు కూడా యాప్లోకి అయితే రావడం జరిగాయి. ఆ యాప్లోకి ఎవరి పేర్లు అయితే వచ్చాయో వారికి ఈకేవైసీ కూడా కంప్లీట్ చేయవలసి ఉంటుంది. అంటే కొత్తగా స్పౌస్ పెన్షన్కి ఎవరైతే అర్హత పొందారో వారు వెల్ఫేర్ అసిస్టెంట్కి సంబంధించి పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ యాప్ ఏదైతే ఉంటుందో సచివాలయ సిబ్బంది ఇచ్చేది, అందులో ఈకేవైసీ అయితే కంప్లీట్ చేసుకోవాల్సి ఉంటుంది.